అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTV. నేను వలి. యాంకర్ ఆర్జే శేఖర్ బాషా ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఇంతకుముందు వీడియోలో కూడా శేఖర్ బాషా చాలా స్పష్టంగా చెప్పారు, ఆ అమ్మాయి వల్ల నేను చాలా కోల్పోయాను, చాలా బాధలు పడ్డాను, నన్ను లిటరల్గా బ్లాక్మెయిల్ చేసింది, నా కుటుంబాన్ని కూడా ఇబ్బంది పెట్టిందని చెప్పి చాలా స్పష్టంగా గత వీడియోలో కూడా శేఖర్ బాషా చెప్పారు. మరికొంతమంది బాధితులు ఉన్నారు, ఇందులో పోలీస్ ఆఫీసర్లు కూడా ఉన్నారని చెప్తున్నారు. సో ఆ కేసెస్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా మనం తెలుసుకుందాం. దాంతోపాటు ఆ అమ్మాయి ఎవరైతే ఉన్నారో, ఇప్పటివరకు మనం శేఖర్ బాషా గారి వర్షన్ మాత్రమే విన్నాం. మరి ఆ అమ్మాయి ఏం చెప్తుంది, ఆ అమ్మాయి అభిప్రాయం ఏంటి శేఖర్ బాషా అలిగేషన్స్ పట్ల, ఆమెతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. శేఖర్ బాషా గారు, మరికొంతమంది బాధితులు ఉన్నారని చెప్తున్నారు కదా, ఒకసారి కాల్ చేయండి సార్.
సో మరొక బాధితుడు ఇతను, ఒక్కసారి మాట్లాడండి. కొంతమంది పేరు చెప్పడానికి ఇష్టపడవచ్చు, ఇష్టపడకపోవచ్చు, మీరు అడిగి తీసుకోండి.
ఉన్నారా?
హలో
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 సార్, మీ పేరు?
నా పేరు రాజు అండి.
రాజు.
ఓకే, మనం టీవీలో శేఖర్ బాషా గారు ఆ అమ్మాయికి సంబంధించి డీటెయిల్స్ మొత్తం ఇస్తున్నారు, మీరు కూడా బాధితుడు అని చెప్పి చెప్పారు.
చెప్పారా?
సో ఏంటి, మీరు ఎలా ఎఫెక్ట్ అయ్యారు సార్, ఎలా ఎఫెక్ట్ అయ్యారు మీరు అమ్మాయి వల్ల?
అవునండి, అవును. యాక్చువల్గా యాక్చువల్గా అమ్మాయి మన దగ్గరికి సహాయం కోసం వచ్చిందండి. అది ఫస్ట్ భర్తను వదిలేసిన తర్వాత రెండో భర్తతోటి, అంటే రెండో భర్త అని చెప్పి సుశాంత్ అని రెండో రెండో భర్త రెండో భర్త తోటి ఏదో గొడవ వచ్చిందని చెప్పి వచ్చింది.
ఓకే
అది కాకినాడలో యాక్చువల్గా ఒక కంప్లైంట్ ఉంది. కంప్లైంట్ అంటే రెండో భర్త మీద కంప్లైంట్ ఇవ్వాలి, అబ్బాయి నన్ను వదిలేశాడని చెప్పి వచ్చింది కలపమని చెప్పి.
ఓకే
కానీ అక్కడ జరిగిన తర్వాత ఏంటంటే అమ్మాయి సంథింగ్ ఏదో డబ్బులు డబ్బులు ఏదో వాళ్ళని అడిగేసి వచ్చేసింది అనమాట. కంప్లైంట్ ఒకటి చెప్పి, అంటే వాళ్ళ మీద ఏం చెప్పారంటే చీటింగ్ చీటింగ్ కేసు ఒకటి, దాని తర్వాత రేప్ కేసు ఒకటి పెట్టింది అబ్బాయి మీద. రేప్ కేసు పెట్టి తను వచ్చేసింది. అప్పుడు మన కొంచెం ఇలా వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారండి, ఒకసారి హెల్ప్ చేయండి అన్నట్టు అడిగింది. దాంతో మనం వెళ్తే చివరికి ఏం చేసిందండి, కొన్ని రోజుల తర్వాత మన దగ్గర కొంత అమౌంట్ తీసుకుని సేమ్ మన మీద మన పేరు మీద మన మీద కూడా ఒక కంప్లైంట్ ఇచ్చడం జరిగింది.
అంటే మీ మిమ్మల్ని ఆశ్రయించినప్పుడు ఎలాంటి హెల్ప్ కావాలని అడిగింది ఆమె?
ఎలాంటి హెల్ప్ అంటే అతను అబ్బాయి మమ్మల్ని నన్ను వాడుకుని వదిలేశాడు, అతని దగ్గర నుంచి నన్ను కలపడం నన్ను కలపండి, అబ్బాయితో నన్ను కలపండి, లేకపోతే పోలీసులు పట్టించుకోవట్లేదు, పోలీసులకు ఒకసారి చెప్పండి అని వచ్చింది.
అంటే మీరు ఎట్లా తెలుసు, ఎట్లా పరిచయం మీకు?
అమ్మాయి అంతకుముందు అమ్మాయి అంతకు ముందు ఒక కన్సల్టెన్సీలో పనిచేసేది.
ఓకే
మన మన దగ్గర కూడా వచ్చి ఒక పది రోజులు టెంపరీ పనిచేసింది జాబ్ కోసం వచ్చి.
ఓకే
పది రోజులు పనిచేసిన తర్వాత ఆటోమేటిక్ గా మానేసింది. ఎందుకు మానేసావు అంటే నా మ్యారేజ్ అయ్యింది అని చెప్పింది.
ఓకే
అంటే నాకు అప్పటికి ఫస్ట్ మ్యారేజ్ గురించి తెలీదు. ఓకే, కొత్త మ్యారేజ్ కొత్త మ్యారేజ్ అయిందేమో అనుకున్నాం మేము. మళ్ళీ ఇది అయిన ఒక ఆరు నెలల తర్వాత మళ్ళీ వచ్చింది. ఆ సుమారు ఆఫీస్ చుట్టూ ఒక సంవత్సరం ఒక నెల రోజుల దాకా తిరిగింది.
ఓకే
మాకు ఎందుకులే, మాకు ఇవన్నీ పంచాయతీలు ఎందుకులే అని చెప్పి మేము అసలు పట్టించుకోలేదు. అమ్మాయి ఏదో చెప్తా ఉండే కొంచెం మైండ్ కూడా కరెక్ట్ గా ఉండదు, మెంటల్ స్టెబిలిటీ లేదు, రోజు కోటి చెప్పి మన మాట చెప్పి అమ్మాయితో మనకి ఎందుకని మనం దాని గురించి పట్టించుకోలేదు ఏమి.
ఓకే.
కాకపోతే కంటిన్యూగా ఒక వన్ వన్ మంత్ కంటిన్యూ తిరుగుతుండే లోపలికి సరే ఒకసారి మాట్లాడదాము అనే ఉద్దేశంతో నాకు ఎవరో పెద్దవాళ్ళు రారు, ఎవరు మా నాన్న వాళ్ళు పట్టించుకోలేదు, మా నాన్నకి నాకు గొడవలు ఉన్నాయి, మా అమ్మకి నాకు గొడవలు ఉన్నాయి, మా భర్తకి నాకు గొడవలు ఉన్నాయి, ఈ విధంగా చెప్పుకుంటూ వచ్చింది.
ఓకే.
సర్లే ఒక చిన్న పిల్ల కదా ఒక అడుగుతుందన్న ఉద్దేశంతో మనం వెళ్ళి అక్కడ సపోర్ట్ చేయడం జరిగింది. సపోర్ట్ చేసిన తర్వాత మేము కాకినాడ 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 ఎస్పీ గారితో మాట్లాడాము, ఎస్పీ గారితో మాట్లాడాము, అది జరిగిందండి.
ఎక్కడికి వెళ్ళారు మీరు? మీరు ఎక్కడికి వెళ్ళి మాట్లాడారు? ఓకే ఓకే.
దాంతో మాట్లాడి ఒకసారి అమ్మాయికి హెల్ప్ చేయండి అని చెప్పాము. దాన్ని ఆసరా చేసుకుని కొన్ని రోజుల తర్వాత ఏం చేసింది అంటే ఇలా ఎస్ఆర్ నగర్ లో ఎస్ఆర్ నగర్ లో కూడా ఇలాంటి సేమ్ మీకు మొన్న చూసాను ఇంటర్వ్యూ కూడా చూసాను, దానిలో శేఖర్ బాషా గురువు చెప్పడం జరిగింది. అది ఎస్ఆర్ నగర్ లో కూడా ఒకరిని బెదిరించి డబ్బులు తీసుకుంటా అని చెప్పి అదే బెదిరించి సమ్ బ్లాక్ మెయిల్ చేసి డబ్బులు అడిగింది.
ఓకే.
దాని విషయంలో కూడా నాకు మళ్ళా సేమ్ సేమ్ అదే రిపిటేషన్ లాగా నాకు హెల్ప్ చేయమని మళ్ళా ఫోన్ చేసింది. ఎస్ఆర్ఆర్ లో పోలీసులు కనుక్కుంటే ఈ అమ్మాయి బెదిరించి డబ్బులు తీసుకుంటాం సార్ అని చెప్పారు. దాంతో మేము బెదిరించి డబ్బులు తీసుకున్న తప్పు కదా, దానిలో మేము ఏం చేయలేము, నాకు ఇంకోసారి ఫోన్ చేయొద్దని చెప్పి దాన్ని కక్షలో పెట్టుకుని ఏం చేసిందంటే చివరికి మా మీద కూడా ఒక కంప్లైంట్ ఫేక్ ఫేక్ కంప్లైంట్ చేయడం జరిగింది.
ఏమిచ్చింది మీ మీద ఏమిచ్చింది?
మా మీద కూడా ఇంక చెప్పకూడదులేండి, కేసు పెట్టింది.
యాక్చువల్గా మీరు హెల్ప్ చేద్దామని వెళ్ళారు, అమ్మాయికి మంచి చేద్దామని పోలీసుల దగ్గరికి వెళ్ళి మీరు మాట్లాడారు, ఏదైనా సెట్ చేయండి అమ్మాయి ఇబ్బందులు ఉందని.
అవును, దాన్ని బేస్ చేసుకుని ఏం చేసిందంటే మన మీద కూడా కంప్లైంట్ ఒకటి రేజ్ చేసింది అనమాట.
ఓకే
అది యాక్చువల్గా ఏంటంటే పోలీసు వారు దాన్ని ఫేక్ కంప్లైంట్ అని చెప్పి తీసేయడం జరిగింది. ఆ కంప్లైంట్ ఏం చేసిందంటే అది ఫేక్, ఇది అమ్మాయి ఇచ్చిందని చెప్పి ఇలానే జరుగుతుందని చెప్పి అది స్టార్టింగ్ స్టార్టింగ్ ఏరియాలోనే ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్లోనే తీసేయడం జరిగింది.
okay yes yes okay
అమ్మాయి గురించి తెలుసుకుని మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుని ఇలా అంటే మేమంటే కొంచెం అంటే తెలిసిన వాళ్ళు కాబట్టి తీసేసుకోవడం జరిగింది.
okay ఓకే
అదే మిగతా వాళ్ళ దగ్గర ఇచ్చారనుకోండి, అది నిజమని నమ్మి నిజమని చెప్పి చాలా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంది దానిలో.
okay అవునవును, ఇబ్బంది పడాలిగా. అవును కరెక్టే.
అది మామూలుగా అయితే చాలా ఒక విషయం చెప్పాలంటే దీనిలో ఈ మొన్నలో ఇరుక్కుపోయిన కొంతమంది పోలీస్ ఆఫీసర్లు కూడా ఉండటం విచిత్రమైన విషయం దీనిలో.
అవునవును అవును శేఖర్ బాషా గారు, హైకోర్టు అడ్వకేట్ మధు శర్మ గారు చెప్తున్నారు చాలా మంది పోలీసులు కూడా ఇందులో ఎఫెక్ట్ అయ్యారని.
ఆ పోలీసులు హైదరాబాద్ లో ఉన్నటువంటి పోలీసులు.
ఎస్.
ఇంకో విషయం చెప్పాలంటే
సో మీ మీద బుక్ అయిన కేసు ఎఫ్ఐఆర్ అయింది బాపట్ల అంట కదండి?
అవునండి అవునండి,
ఓకే, ఆ డీటెయిల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఓకే
అదే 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 అయింది. దాన్ని దాన్ని ఎంక్వైరీ ఎంక్వైరీ చేసాడు, అది ఫేక్ అని చెప్పిందని చెప్పి తీసేయడం జరిగింది.
okay ఓకే
అది అదేదో మనకు మంచి కోసం అంతతో పోయింది.
okay
తర్వాత కానీ ఎటువంటి ఆమెతో మా కాంటాక్ట్ కానీ ఏం లేదు. అది కూడా ఆ రోజు కూడా బాపట్లకి నాకు హెల్ప్ చేస్తాను వచ్చింది. మీకు మీరు నన్ను ఈ రోజు హెల్ప్ చేశారు కదా, నేను మీకు హెల్ప్ చేస్తాను అని వచ్చింది. యాక్చువల్ గా వచ్చినావా ఎదురు వాళ్ళతో, అంటే నాతో ఎవరితో కొంచెం గొడవ ఉంటుందో యాక్చువల్ హెల్ప్ చేద్దామని వచ్చినావా, నాతో నాకు ఎక్స్పర్ట్ వాళ్ళతో ఈమె కలిసిపోయి డబ్బులు మాట్లాడుకుంది.
ఓకే
హెల్ప్ చేస్తా నా వైపు వచ్చింది, కానీ మాట్లాడుకుని ఎదురు ఎదురు వాళ్ళతోటి ఎదురు వాళ్ళతో మాట్లాడుకుని ఇలా ఇరికిస్తాను రాజకీయాన్ని ఆయన ఆయన ఇరికిస్తే మీకు కొంచెం అమౌంట్ ఇప్పించండి అనే ఉద్దేశంలో అడిగింది.
ఓకే. ఓహో.
ఇలా అమౌంట్ ఇప్పించాను అలా మాట్లాడుకుని వాళ్ళ దగ్గర తీసుకున్నట్టు కూడా మనకు కొంత ఆధారాలు ఉన్నాయి.
ఓకే. యా యా సో మీ మీరు ఎలా ఎఫెక్ట్ అయ్యారో ఆ కేసుకు సంబంధించిన డీటెయిల్స్ కూడా ఉన్నాయి సార్, దాన్ని కూడా దాని మీద కూడా మనం డిస్కస్ చేద్దాం.
ఆ, ఎన్ని ఎన్ని
యా, ఫోన్లలో అందుబాటులోకి వచ్చినందుకు thank you sir Raj Kiran గారు.
thank you thank you.
Yeah, so అది ఆయన వర్షన్ చెప్తున్నారు శేఖర్ బాషా గారు.
అదే సార్ ఆల్రెడీ చూస్తున్నారు ఎఫ్ఐఆర్ అవన్నీ కూడా ఆల్రెడీ చూశారు బాపట్ల ఇది.
అవును,
ఏంటి ఆయన చెప్పడానికి ఇబ్బంది పడ్డారు ఆ కేసుకు సంబంధించిన డీటెయిల్స్
చాలా అండి. అంటే ఒక మనిషి మీద వాళ్ళ మీద ఇన్ని allegations, four twenty, four seventeen, three six seventy six, five eleven, three twenty four, five nought six, three eighty six, ఇన్ని అఫెన్సెస్ అసలు ఆవిడ మీద చేయడానికి అతనికి ఎక్కడ స్కోప్ ఉందని ఆయన ఇరికించి, అంటే ఏం లేదు, జస్ట్ ఏంటంటే నేను కేసు పెడితే మీరు నాతో కాంప్రమైజ్కి వచ్చి సెటిల్ అయిపోవాలి. సెటిల్ అవ్వలేదా ఒక్కొక్కళ్ళ అంతం చూస్తాను. ఒక ఆడ మనిషికి ఇన్ని చోట్ల ఇన్ని ప్లేసుల్లో నిజంగా అన్యాయం జరుగుతుందా వలి గారు? ఎక్కడైనా బేసిక్గా ఆలోచిద్దాం.
ఓకే
ఒక చోట మోసపోయింది అంటే రెండో చోట ఆడపిల్ల ఎక్కడైనా అలర్ట్గా ఉండాలా లేదా? రెండో పెళ్ళి అయిపోయింది, రెండో చోట్ల అయిపోయింది, మళ్ళీ మూడో చోట ఉన్నావు, మూడో చోట కేసు, ఇప్పుడు వచ్చావు ఇంకో కేసు, నీ మీద ఇంకో మగపిల్లాడు తిరిగి నీ మీద కేసు పెడితే కానీ అప్పటికి ఆ కేసెస్ కూడా నువ్వు అటెండ్ అవ్వకుండా తిరుగుతున్నావు.
ఓకే.
అంటే ఒక నీకు నిజంగా మాయ ఇదంతా ఒక రకమైన మా మాయ సంపా డబ్బు సంపాదించడానికి చేసే కుట్ర కాకపోతే నీకు అన్యాయం జరిగినప్పుడు ఒక చోట నువ్వు అలర్ట్ అయ్యి జాగ్రత్తగా ఉంటావు కదా.
అవును అవును.
ప్రతి చోట నువ్వు కేసులు పెడుతున్నావు, ప్రతి చోట హింసిస్తున్నావు, ప్రతి చోట మనుషుల దగ్గర డబ్బులు డిమాండ్ చేస్తున్నావు అంటే ఆ అమ్మాయి నైజం అర్థం కావట్లేదా? కాండక్ట్ అర్థం కావట్లేదా? క్యారెక్టర్ అర్థం కావట్లేదా? ఇది కేవలం డబ్బులు గుంజడానికి. ఈవెన్ సామాన్యుడి నుంచి, ఆయన కూడా ఒక లీడరు, ఆ ఏరియాలో ఒక లీడర్ ఆయన. అంటే సామాన్యుడి నుంచి ప్రతి ఒక్కరు they are targeting the business man and as well as the celebrities. ఇంకా సంపాదించాలి, చేయాలి.
So ఏది చేసినా సరే డబ్బు సంపాదించాలి, ఎవరినైనా సరే బ్లాక్మెయిల్ చేయొచ్చు.
ఇక్కడ మీకు ఇంకోటి చెప్తున్నాను, ఇక్కడ లీస్ట్ అమౌంట్ హైయెస్ట్ అమౌంట్ ఏదైనా ఓకే. ఇప్పుడు ఇందాక మనం చూసిన దాంట్లో పోలీసులు అయితే she has demanded the five crores ఒక హైయర్ అఫీషియల్ని ఫైవ్ క్రోర్స్ డిమాండ్ చేసింది ఆవిడ.
అవును.
ఇంకొకరిని టూ ల్యాక్స్,
ఇంతకుముందు యువరాజ్ దగ్గర ఫైవ్ ల్యాక్స్ అన్నారు కదా యువరాజ్ని.
ఇంకొకరిని టూ ల్యాక్స్, ఇంకొకరిని ఫైవ్ ల్యాక్స్. అంటే ఇక్కడ మనిషిని బట్టి అమౌంట్ కూడా వేరియేషన్ మారిపోతుంది,
ఓకే, సో ఎవరి దగ్గర మనం ఎంత దండుకోవచ్చు అనేది ఒక క్లియర్ పిక్చర్ ఆమె దగ్గర ఉందన్నమాట.
ముందుగా ఉంటుంది. It's pre plan కాదండి.
అది కనీసం ఛార్జ్ షీట్ కూడా కాలేదు, వెంటనే తీసి పక్కన పడేశారు ఆ కేసు. అలా ఉంటాయి, అంటే జస్ట్ కేసు పెట్టి భయపెడతారనమాట
థ్రెటన్ చేయడం, మనుషుల్ని హింసించడం. అంటే this impacts ఎక్కడ ఇంపాక్ట్ చూపిస్తుంది? అవతల వాళ్ళ ఫ్యామిలీ సిస్టమ్ మీద ఇంపాక్ట్ చూపిస్తుంది. అంటే నా నన్ను నేను చెప్పినట్టు వినకపోతే నిన్ను, నీ కుటుంబాన్ని, నీ మొత్తం నీ వాళ్ళలో నీ పరువు తీసి నిన్ను డెస్ట్రాయ్ చేసేసి నిన్ను నడి రోడ్డు మీదకి లాగేసి నిలబెడతాం.
ఓకే
ఇది పంద.
అని బెదిరింపు అనమాట.
అంటే ఎవడు మాట్లాడేవాళ్ళు లేకపోతే, అంటే నీకు చట్టం ఉంది కదా అని నువ్వు వాడుకుంటా అంటే ఆ చట్టాన్ని వాడుకోవడం అవతల వాడికి కూడా తెలుసు.
ఓకే
అది రియలైజ్ అవ్వాలి. అంటే మీ ఇష్టం వచ్చినట్టు కేసులు పెడితే భయపడిపోవాలి. ఆడవాళ్ళు పెట్టే కేసులకి భయపడిపోవాలి వాళ్ళ మగవాడు,
అండ్ ఇక్కడ చాలా
ఓకే
తిరిగి నడిచే పరిస్థితి ఉండకూడదు.
చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఒక్కళ్ళకి కూడా ఈ మొత్తం హిస్టరీ తెలియదు. నేను ఒక్కడే ఇది మొత్తం ఇంటిగ్రేట్ చేసి చూపిస్తున్నాను. ఎవరికైనా సరే ఇది ముందుగానే తెలిసిందనుకో, సార్ ఆ అమ్మాయి ఇది, ఆ అమ్మాయి కాండక్ట్ ఇది, ఆ అమ్మాయి క్యారెక్టర్ ఇది అని చెప్పి మనం చూపించగలిగితే ఏ పోలీస్ స్టేషన్ అసలు కనీసం కేసు కూడా తీసుకోరు ఇట్లాంటి అమ్మాయి అని చెప్పి. బట్ వీళ్ళెవరికి కూడా ఈ కేసు పెట్టిన వాళ్ళకి రెండో వాడికి ఫస్ట్ వాడికి తెలియదు, ఫస్ట్ మూడు తెలియదు తెలియదు కాబట్టి వాడు అయ్యో నిజమేనా అనుకోని చెప్పి ఇది ఫ్రాడ్ అనే విషయం వాళ్ళకి కొంత కొన్నాళ్ళకి తెలుస్తుంది.
ఒకళ్ళకి పెట్టింది ఇంకొకళ్ళకి తెలియదు. ఎందుకు ఫస్ట్ ఎఫ్ఐఆర్ కంప్లైంట్లోనే మనం చూసాం కదా నాకు అబార్షన్ అయిందని. రెండో ఎఫ్ఐఆర్ కంప్లైంట్లో ఏమని రాసింది? నా భర్త సంసారానికి పనికిరాడు అందుకని పెళ్లి చేసుకున్నాను. ఏంటది అక్కడే తెలిసిపోతుంది కదా.
అవును, ఇప్పుడు శేఖర్ బాషా గారి దగ్గరకు వచ్చే వరకు కూడా గతంలో ఏం జరిగిందో, ఎన్ని పెళ్లిళ్ళు అయినాయో, ఏం కేసులు నమోదయ్యో, ఏ డీటెయిల్స్ డీటెయిల్స్ ఏమి లేవు.
ఏం జరిగాయో ఎవరికి తెలియదు, లేవు.
మీకు షాకింగ్ విషయం చెప్పనా, నాతో వేలుముద్ర తీసుకున్న తర్వాత ఏం రాసుకుంది అని అడిగారు కదా, అక్కడ రాసింది నాకు ముందుగా పెళ్ళైంది అనే విషయం, తర్వాత ఇంకోటితో అయిందనే విషయం, తర్వాత నాకు ఈ వేధింపుల విషయం, ఇవన్నీ కూడా నాకు తెలుసు అని చెప్పి నేను రాసినట్టుగా పైన రాసుకుంది.
ఓకే
టాలెంట్.
అలా బెదిరించి రాయించుకున్న ఏ కాగితము చెల్లదండి. ఏ కాగితము అలా బెదిరించి రాయించుకున్నది ఎన్నడూ చెల్లదు. ఆయన భయపడాల్సిన అవసరం లేదు. ఆనెస్ట్లీ మనం ఆయన తరపున పోరాడతాం, మనం నిలబడతాం, ఈ శేఖర్ భాషాన్ని కాపాడి తీరుతాం మనం.
లిటరల్లీ మీరు నమ్మరు, లిటరల్లీ మీరు నమ్మరు. నేను పంజగుట్ట పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ అమ్మాయి పేరు చెప్తే వెంటనే తక్కువని గుర్తుపట్టాడు. ఇందాక ఆయన చెప్పారు కదా, సైదులోని ఎస్ఐ గారు ఉండేవాళ్ళు ఎస్ఆర్ నగర్లోనే.
ఓకే
అదే టైంలో ఆయనకి ఎస్ఆర్ నగర్లో నలుగురు ఐదుగురు ఎస్ఐలు ఉండేవాళ్ళు కదా, ఆయన పక్కన ఉన్న ఇంకొక ఎస్ఐ ఆయన వెంటనే రికగ్నైజ్ చేశాడు.
ఓకే
అక్కడ పక్కన ఉన్న కానిస్టేబుల్ కూడా ఆ అమ్మాయా వామ్మో అని చెప్పి ఆయన మాటలు కూడా నేను చెప్పలేను, అంత వెంటనే రియాక్ట్ అయ్యారనమాట.
ఓకే
సో అంటే నాన్న పులి నాన్న పులి కథలాగా ఫస్ట్ టైం కేసు పెడితే ఓకే అయ్యో పాప నిజం అనుకున్నారు. రెండోసారి ఈ ఈ రాజకీయ అతను కూడా పాపం అమ్మాయికి ఏదో సహాయం చేద్దాం అన్యాయం అయిపోయిందని చెప్పి మొదటి మొగుడు గురించి దాచిపెట్టి రెండో మొగుడు మాత్రమే నా మొగుడు అన్నట్టుగా చెప్తే తను సహాయం చేయడానికి వెళ్ళి ఎస్పీని పరిచయం చేస్తే ఆఖరికి ఆయన మీదే కేసు పెట్టి ఆయన డబ్బులు డిమాండ్ చేసింది.
ఓకే
చిన్నవాళ్ళు, సర్కిల్ లేని వాళ్ళు, పెద్దవాళ్ళతో పరిచయం లేని వాళ్ళు ఉంటే ఇందులో వాళ్ళు బలిపశువులే. వీళ్ళ దాంట్లో చట్టా వీళ్ళు పెట్టే కేసులను ఎదుర్కోవడం తెలియని వాళ్ళు ఉండి భయపడిపోతే ఇక వాళ్ళ మీ వాళ్ళ బతుకు బుగ్గిపాలైపోయినట్టే, నాశనం చేసేసి ఇచ్చేయడమే.
ఎవరైతే సహాయం చేస్తారో వాళ్ళనే కొడుతుంది సానుభూతితోటి.
ఓకే ఓకే సో Shekhar Basha దగ్గర ఎవరైతే అమ్మాయి ఇబ్బంది పెట్టిందో, శేఖర్ బాషాను బ్లాక్మెయిల్ చేసిందో, ఈ బాధితుల్ని ఎవరైతే ఉన్నారో, సో ఆ అమ్మాయి ఎవరు అనేది కనుక్కునే ప్రయత్నం ManamTv కూడా చేసింది, కాంటాక్ట్ కూడా సంపాదించింది. శేఖర్ బాషా ఒక కాంటాక్ట్ ఇచ్చారు, ఫస్ట్ కలవలేదు, తర్వాత శేఖర్ బాషానే ఇంకొకసారి ట్రై చేసి ఆ అమ్మాయి నెంబర్ తీసుకునే ప్రయత్నం చేశారు. ManamTv దగ్గర ప్రస్తుతం ఆయన నెంబర్ కూడా ఉంది, ఒకసారి మాట్లాడదాం. శేఖర్ బాషా గారు, మధు శర్మ గారు, ఇప్పుడు వరకు శేఖర్ బాషా వర్షనే మనం విన్నాము. సో యాక్చువల్గా ఆ అమ్మాయి అభిప్రాయం కూడా మనం తెలుసుకుందాం.
తెలుసుకుందాం, తప్పనిసరిగా తెలుసుకుందాం.
ఇప్పుడు మీడియా ఇప్పుడు మీడియా తరఫున మనం టీవీని ఆశ్రయించారు శేఖర్ బాషా గారు. సో ఆయనకి జరిగిన అన్యాయం గురించి, ఏ విధంగా బ్లాక్మెయిల్ చేసింది, బాధితులతో కూడా మనం మాట్లాడాం, వాళ్ళు ఏ రకంగా బ్లాక్మెయిల్కి గురయ్యారు, వాళ్ళని ఏ విధంగా డబ్బులు డిమాండ్ చేసింది, ఆ డీటెయిల్స్ కూడా ఇప్పుడు వాళ్ళు షేర్ చేసుకున్నారు. సో అది వాస్తవమా కాదా, అసలు ఆమె ఏం చెప్తుంది, సో ఆమెతో కూడా ఒకసారి మాట్లాడదాం. శేఖర్ బాషా దగ్గర ఇంతకు ముందే నేను ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యే ముందే నెంబర్ కూడా నేను తీసుకొని పెట్టుకున్నా.
ఆవిడ వర్షం తీసుకుందాం. మనకేమన్నా శేఖర్ బాషా గారు హైడ్ చేశారో కూడా తెలుస్తుంది ఇప్పుడు.
Yes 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 Shekhar Basha చెప్పే అన్ని వాస్తవాలా
please.
కాదా
అవాస్తవాలా, అటు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి కదా.
తెలుసుకుందాం, బయాస్డ్గా వద్దు
సో ఈమె కూడా అబద్ధాలు చెప్తుందేమో, తర్వాత పోలీస్ ఇన్వెస్టిగేషన్లో what is what అని తెలుస్తుంది. సో ఏమి అభిప్రాయం ఏముందో కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి.
ఇన్వెస్టిగేషన్. అవును,
ఫోన్ చేస్తున్నాను,
అభిప్రాయం ఏముంది సార్, ఏమైనా చెప్పచ్చు, ఆధారాలు కావాలి కదా.
మాట్లాడదాం.
హలో హలో
హలో అండి,
హలో ఎవరు?
నేను మనం టీవీ నుంచి మాట్లాడుతున్నాను మేడం.
ఓకే, మనం టీవీనా?
మనం టీవీ నుంచి చేస్తున్నాను, నేను యాంకర్ మాట్లాడుతున్నాను. శేఖర్ భాష మనం టీవీకి వచ్చారు.
ఓకే.
మీరు శేఖర్ భాషని ఏ విధంగా ఇబ్బంది పెట్టారు, ఏ విధంగా బ్లాక్మెయిల్ చేశారు, ఆ డీటెయిల్స్ మొత్తం మాకు వినిపించారు. ఏంటి మీ వర్షన్ కూడా తెలుసుకోవాలని మనం టీవీ ప్రయత్నం. మీరేం చెప్తారు? ఇప్పుడు ఆన్ ఎయిర్లో ఉన్నాము.
ఆ, అదంతా ఫేక్ అండి. యాక్చువల్ గా ఒక ఎస్సీ డీజీపీ ఆఫీస్ లో కేసు నడుస్తుంది. మేము డీజీ గారికి కంప్లైంట్ చేస్తే ఆ టీవీ ఛానల్ తో మేము మాట్లా ఎలక్షన్ అయిన తర్వాత మేము వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే నిజమో అబద్ధమో ప్రూఫ్ చూసి మీరు చెప్పలేరు. డీజీ యాక్షన్ తీసుకుంటారు. ఇది ఆల్రెడీ నవంబర్ ఫిఫ్త్ నుంచి జరుగుతుంది. అది నేను ప్రూవ్ చేస్తాను. ఇప్పుడు మీరు ఇష్టానుసారంగా ఆల్రెడీ పోస్ట్ పెడుతున్నారు. వాటి అన్నిటికీ మీరు సమాధానం చెప్పే టైం వచ్చినప్పుడు చెప్తారు కానీ ఓకేనా?
నేను అందుకే మీ వర్షన్ కూడా తెలుసుకుందాము.
ఆ మీరు ఆల్రెడీ మీరు చేసేదంతా చేస్తున్నారు, మీరు చెయ్యండి, మిమ్మల్ని ఎవరు ఆపరు.
మీరు
నేను అందుకే ధైర్యం చేసి వదిలేసాను. నేను డీజీ ఆఫీస్ ఆల్రెడీ సీసీ గారికి మీరు చేసినని పంపించాను. ఇవన్నీ కామన్ అమ్మా, జనాలు ఆటోమేటిక్ గా చేస్తారు.
సో యాక్చువల్గా శేఖర్ భాష గారు చెప్తున్నారు అపార్ట్మెంట్లో.
ఆ ఛానల్ వాళ్ళు చెప్పిన కూడా మీ కాల్ రికార్డ్ కూడా నేను పెట్టాను.
Madam please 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 let me finish.
Just shut up, okay? Me call record నేను పెట్టాను, నేను మాట్లాడుతున్నాను, మీరు ఏం చేస్తారో చెయ్యండి. అంతకింత మీ కోరే మీరు మీరు ఇన్వాల్వ్ అయ్యారు, మీరు ఎంత తీసుకున్నారో నాకు తెలియదు కదా. మళ్ళీ నాకు ఎందుకు ఫోన్ చేస్తారు?
ఏమండి? ఓ
ఏ మొహం పెట్టుకుని ఒక ఆడపిల్ల లైఫ్ తో ఆడుకుని ఏ మొహం పెట్టుకుని ఫోన్ చేశారు?
కాదండి, నేను చె నేను చెప్పేది వింటారా మీరు? ప్లీజ్ నేను చెప్పేది.
మొత్తం మీకు వస్తుంది. ఎప్పుడు ఎప్పుడు ఎక్కడ ఏ పేరైనా అన్ని తెలుస్తాయి.
శేఖర్ భాష గారు మీ మీద అలిగేషన్ చేశారు.
మీరు ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టుకుని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ షటప్.
నన్ను నన్ను శేఖర్ భాష గారు శేఖర్ భాష గారు ఏమన్నా ఏమన్నారు హైకోర్టు అడ్వకేట్ మధు గారు?
అది ఆవిడ వర్షను.
కనీసం మనం చెప్పేది కూడా వింటలా, షడప్ షడప్ అంటుంది.
అవును, ఆవిడ డిఫెండ్ చేసుకోవాలని డిఫెండ్ చేసుకోవాలంటే డిఫెండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నిజంగానే ఇప్పుడు ఆవిడ ఏదో మనల్ని బెదిరించాలి, థ్రెట్ చేయాలంటే, ఇప్పుడు అంతకుముందు మనం చేసినప్పుడు కూడా మన మనం టీవీకి ఫోన్ చేసి మనందరికి బెదిరింపు కాల్స్ ఇచ్చిన మాట మనకు వాస్తవం, అది రికార్డెడ్ కదా.
అది చెప్పండి ఫస్ట్.
మనకు కూడా బెదిరింపు కాల్స్ ఇచ్చారు కదా
ఎస్ ఎస్ అవును అవును.
మోడస్ ఆఫ్
ఆల్రెడీ
సో ఇంతకుముందు
ఆపరేండి
ఆల్రెడీ మనకి బెదిరింపు కాల్స్ ఇచ్చి ఇప్పుడు
కూడా సో మనం టీవీ ప్రేక్షకులు కూడా చెప్పాలి, ఇంతకుముందు కూడా off the off camera call చేసే ప్రయత్నం చేసింది. ఆ సమయంలో కూడా ఇలాగే రాంగ్గా బిహేవ్ చేసింది. ఇన్ ఫ్రంట్ కెమెరా ముందు ఏం మాట్లాడుతుంది, ఈ శేఖర్ భాష చేసిన అలిగేషన్కి సంబంధించి ఆమె ఏం మాట్లాడుతుందో ఆమె అభిప్రాయాలు కూడా తెలుసుకుని రికార్డ్ చేద్దాం అనే ఉద్దేశంతో ఈ కాల్ చేయడం జరిగింది. కానీ కనీసం మనం చెప్పేది కూడా వినని పరిస్థితి కనిపిస్తుంది. సో మధు గారు చెప్పండి.
ఇప్పుడు ఆవిడ చెప్
సార్, క్వశ్చన్లు అడిగితే ఆన్సర్ చేయాలి సార్. ఆన్సర్ చేయాలి అంటే వినాలి కదా. ఆన్సర్ చేసేదానికి ఏమీ లేదు అక్కడ, దొరికిపోతుంది.
ఇప్పుడు
సో పోలీసులు కంప్లైంట్ చేశాను, ఏ విధంగా మీరు శేఖర్ భాష వర్షం తీసుకుంటారు, ఆయనతో వీడియోలు చేస్తారని చెప్పేసి మాట్లాడు.
మనం పోలీసు వారితోనే మాట్లాడదాం, పోలీసు వారి మీద మనం తిరిగి కేసు పెడదాం, చూపిద్దాం, ఇలా ఇలాంటి వాళ్ళతో సమాజానికి ప్రమాదం ఉన్నది అని పోలీసు వాళ్ళని ఐడెంటిఫై చేయమని చెప్దాం. ఎక్కడ డిబేట్కైనా సరే, ఎక్కడికి రావడమైనా సరే, మనం మనం టీవీతో సహా కదిలి మేము ముందుకు రావడానికి సిద్ధం. ఎక్కడ మాట్లాడదామో మాట్లాడదాం రండి, ఇబ్బంది ఏముంది. ఇప్పుడు ఇందులో మనం ఇప్పుడు ఇంతవరకు మనము ఆవిడ ఎవరనేది మనం పబ్లిక్ నిజంగా చెప్పలేదు.
సార్
ఆవిడ వస్తాను చెప్తాము అంటే we are ready.
మనకేమీ ఇబ్బంది లేదు. వాస్తవం అవును కదా?
ఓకే.
ఒక లేడీ వల్ల జరిగిన అన్యాయాన్ని సమాజానికి చూపించాం.
కానీ ఇప్పుడు ఈమె ఏం చెప్తుంది?
కానీ ఇన్ని ఎఫ్ఐఆర్లు ఉన్నాయి వలీ గారు, ఇన్ని ఎఫ్ఐఆర్లు ఉన్నాయి మనకి, విత్ సాక్ష్యాధారాలతో మనం ఉన్నాము. ఆవిడ రాసిన తప్పుడు స్టేట్మెంట్లు ఇదివరకు ఎలా ఉన్నాయి, ఆవిడ మీద రివర్స్ కేసులు పెట్టి ఉన్నాము, బాధితులు మనతో మాట్లాడేవారు విట్నెస్లతో సహా మన దగ్గర ఉన్నారు.
ఓకే
సో ఇన్ని సాక్ష్యాధారాలతో ముందుకెళ్తున్న మనము బెదిరింపులకు భయపడాలా?
ఓకే
ఇవాళ
అడ్వకేట్ మధు గారు, ఈమె ఏమంటుంది, ఒక ఆడపిల్ల జీవితంతో మీరు ఆడుకుంటారా?
ఏం ఆడుకున్నా అంటే ఇంతమంది మగపిల్లల జీవితంతో ఆడుకోవచ్చా? Is it liberty? లా ఏమన్నా మీకు ఆ రైట్ ఇచ్చిందా? లా ఏమన్నా మీకు రైట్ ఇచ్చిందా?
ఓకే ఓకే
ఇంతమంది మగపిల్లల మీద కేసులు పెట్టడానికి మీకు చట్టం ఏమైనా చెప్పిందా? నేను ఇదే మొదటి నుంచి చెప్తుంది, ఆడవాళ్ళు మిస్యూజ్ చేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా కేసులు పెట్టి డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. ఇవాళ మార్కెట్లో జరుగుతుంది. మొదటి నుంచి నేను చెప్పింది ఇదే. ఇవాళ మనం ఆ వీడియో చేయడం వల్ల, మనం సిరీస్ ఆఫ్ వీడియోస్ చేయడం వల్ల ఇవాళ అవేర్నెస్ పెరిగి శేఖర్ బాషా లాంటి వాళ్ళు కూడా, ఆయన కూడా ముందుకొచ్చి సమాజానికి నేను కూడా నా వంతు సహాయం చేస్తా, కాపాడదాం మగపిల్లల్ని, అన్యాయం అవుతున్న వాళ్ళని కాపాడదాం.
ఓకే
అట్లని నేను అమ్మ చెప్పేది తప్పు చేసే ఆడవాళ్ళ గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. మిగిలిన ఇంట్లో ఉండి చక్కగా ఇల్లు చూసుకొని చక్కగా చేసుకునే ఆడవాళ్ళ గురించి నేను ఏ మాట మాట్లాడలేదమ్మా. ఇవాళ పెరుగుతున్న చట్టాలని అడ్డం పెట్టుకొని చట్టాలని చుట్టాలుగా చేసుకొని డబ్బులు డిమాండ్ చేసే వాళ్ళ గురించి మాత్రమే నేను ఇవాళ మాట్లాడుతున్నాను.
శేఖర్ బాషా గారు ఫోన్ కాల్లో డైరెక్ట్గా మీరు లైవ్లో కూడా విన్నారు. సో మనం చెప్పేది ఎక్కడ వినట్లేదు, షటప్, మీకు ఎవరు రైట్ ఇచ్చారు, ఒక ఆడపిల్లల్ని ఈ విధంగా రోడ్డు మీద గెడుస్తారని చెప్పేసి మాట్లాడుతున్నాను.
సో మోడస్ ఆఫ్ ఆపరేట్ ఏంటంటే, నాకు న్యాయం కావాలి ఫస్ట్, నేను మహిళా సంఘాలు తీసుకొస్తాను. సెకండ్, నేను పోలీసులో రేప్ కేసు పెడతాను, లేకపోతే మీరు ఏ కేసు పెడితే ఆ కేసులు పెడతాను. నాలుగోది ఏంటిది, ఛాంబర్లో పెడతాను, ప్రతిదీ తీసుకెళ్ళి ఛాంబర్లో పెడతాను. సో ఇలా రకరకాల పేర్లు పెట్టి మనుషుల్ని ఏదో రకంగా బెదిరిస్తుంది, మిమ్మల్ని బెదిరిస్తుంది, మీ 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 ఛానల్ కూడా బెదిరించింది కదా.
అవును అవును.
మీ నాకేదైనా అయితే ఏంటి రెస్పాన్సిబుల్, నేను వచ్చి మీ దగ్గర అది చేసుకుంటా ఇది చేసుకుంటా. సేమ్ మిమ్మల్ని ఎలా బెదిరించిందో, నేను చచ్చిపోతాను, నా చావుకు మీరే కారణం అని చెప్పి మీ మీద రాసి పెడతానని చెప్పి ఎలా బెదిరించిందో, అదే ఆ రోజు మీరు ఇప్పుడు గుర్తెచ్చుకోండి.
ఓకే.
మీరు వెళ్ళారా పోలీసుల దగ్గరికి? వెళ్ళలేదుగా.
లేదు.
మరి నన్ను అడిగారుగా. ఆ రోజు ఆ అమ్మాయి నా కళ్ళ ముందే వేసుకొని చచ్చిపోతాను అని చెప్పి నన్ను ఇది చేస్తే, ఒక ఎమోషనల్గా పాపం అమ్మాయికి హెల్ప్, చచ్చిపోతుందేమో మనిషి చచ్చిపోకూడదని చెప్పి నేను చేసిన దానికి ఎవరైతే హెల్ప్ చేస్తారో సార్ వాళ్ళనే టార్గెట్ చేస్తారు.
ఓకే.
పాములాగా మనం ఎంత పాలు పోస్తే అది కాటేస్తారు. అసలు అన్నిటికంటే ఇంకొకటి సార్, ఈ ఈ కేసులన్నింటిలోనూ ఒక చాలా ఇంపార్టెంట్ విషయం, పోలీసులు కేసులు పెట్టేటప్పుడు సార్ కొంచెం స్టడీ చేయరా. మొదటి వాడి మీద ఫోర్ నైంటీ ఎయిట్ పెట్టేసింది, అప్పటిదాకా ఆ అమ్మాయి కేసు పెట్టలేదు, అయ్యో ఆడపిల్ల అన్యాయం అయిపోయిందని పెట్టేశారు.
ఓకే.
మరి రెండో వాడి దగ్గరికి వచ్చేటప్పటికి మొదటి వాడితో విడాకులు అయ్యింది అనేది లేదు, లేకుండా వీడి మీద కేసు పెట్టేస్తే ఎలా తీసుకుంటారు సార్? ఇంకోటి ఏంటంటే వాడు నపుంసకుడు అని పెట్టినప్పుడు ఈ అమ్మాయి స్వహస్తాలతో రాసిన కంప్లైంట్, వాడు మొదటి మొగుడు నాకు అబార్షన్ చేయించాడు అని చెప్పి రాసింది, కనీసం చదవరా సార్ పోలీసులు?
ఓకే. ఓకే.
చదవకుండా రెండో వాడి మీద కేసు పెట్టి వాళ్ళ ఫ్యామిలీని మొత్తం హింసించి వాళ్ళందరూ అసలు పారిపోయి ఇప్పుడు ఎక్కడ ఎక్కడున్నాడో తలదాచుకున్నాడో కూడా తెలియని పరిస్థితిలో బతుకుతున్నాడు ఆ రెండో మొగుడు.
వాళ్ళ నాన్నకో వాళ్ళ అమ్మ చనిపోయారు పాపం, ఇది హార్ట్ అటాక్ వచ్చి ఈ ఇది తట్టుకోలేక.
ఓకే.
పోలీసులు కొంచెం కొంచెం తెలివిగా వ్యవహరించి, అవును మొదటి కంప్లైంట్లో ఏంటి ప్రెగ్నెన్సీ చేసి అబార్షన్ చేశాడని చెప్పి రాశాడు, రెండో కంప్లైంట్లో నా మొగుడు నపుంసకుడని ఎట్టా రాస్తావు నువ్వు, ఇది ఫ్రాడ్ కంప్లైంట్ కాదని పోలీసులు అప్పుడే నిలదీసి ఆ అమ్మాయిని పక్కన పెట్టుంటే కాదు కదా. మన పోలీసులు అలాగే ఉన్నారు. ఇలాంటి అమ్మాయి ఒక పెద్ద పోలీస్ ఆఫీసర్ మీద వెళ్ళి కేసు పెడితే కనీసం వాళ్ళు ఆలోచించారా డిపార్ట్మెంట్లో ఎంక్వైరీ చేసేటప్పుడు?
ఓకే.
ఇలాంటి ఇలాంటి ఫ్రాడ్ కేసులు పెట్టాము. ఇంకొకటి, మనుషులు లిటరల్లీ డిమాండ్ చేస్తుంది కదా, ఐదు లక్షలు కావాలి పది లక్షలు కావాలి అని చెప్పి నన్ను డిమాండ్ చేసిన కాల్ రికార్డు ఉంది నా దగ్గర.
ఓకే.
అంతే కాదు, ఇంకా చాలామంది ఇప్పుడు మీతో మాట్లాడాడు కదా, ఆ అబ్బాయి డబ్బులు డిమాండ్ చేసింది, ఇంకొకళ్ళ దగ్గర డబ్బులు డిమాండ్ చేసింది.
ఓకే.
ఇదే పని సార్. ఇవి మనకి లీగల్గా ఉన్న డొమైన్లో ఉన్నవి, తెలియనివి ఇంకా చాలా ఉన్నాయి
సో మీరు ఇన్ని ఇన్ని ఎస్ సార్, ఎస్ శేఖర్ బాషా గారు, మీరు ఇన్ని ఎలిగేషన్స్ చేస్తున్నారు. సో అందుకనే ManamTv కూడా కేవలం మీరు చేస్తున్న ఎలిగేషన్స్ మీ వైపు నుంచే ఉన్నాయి, ఆమె అభిప్రాయం కూడా తీసుకుందాం. ఈ విధంగా అలిగేషన్స్ చేస్తుంది, సో ఆమె ఏమంటుంది అటువైపు నుంచి కూడా.
సార్. నాకు అదే కావాలి. ఇప్పుడు నేను చా డిజి
అందుకే కదా మనం టీవీ ప్రయత్నం కూడా అదే, కానీ మనతో కూడా మాట్లాడిన పరిస్థితి కనిపిస్తుంది.
సార్ వీడియో కాదు సార్,
ఆవిడ మనతో మాట్లాడడానికి నిరాకరించారు. అంటే మనల్ని థ్రెట్ చేసి ఇంతకుముందు మీరు చేయొద్దని మనల్ని లిటరల్గా బెదిరించేసి థ్రెట్ చేసేసి ఇప్పుడు ఓకే చెప్పండి మీ వర్షన్ అంటే మరి చెప్పాలి కదా.
అవును.
కాదు, నేను చెప్తా నేను చెప్తా ఆ అమ్మాయి ఏ మాట చెప్పినా, ఏ అబద్ధం చెప్పినా నా దగ్గర ప్రూఫ్ ఉంది, దొరికిపోతుంది ఖచ్చితంగా.
If it is true అతను చెప్పాలి.
అంటే నేను అదే వెయిట్ చేస్తున్నా. ఇప్పుడు నేను డైరెక్ట్గా సాక్ష్యాలు బయట పెట్టలేను. ఆ అమ్మాయి ముఖాముఖి వస్తే నేను ఖచ్చితంగా సాక్ష్యాలు చూపిస్తాను.
Okay
okay, Shekhar భాషనే నా ఎంబడ పడ్డాడు అని చెప్పమనంటే నేను చూపిస్తాను, ఎంత కుక్కలాగా నా ఎంబడ పడిందో ఆ కాల్ రికార్డులు అన్నీ కూడా నేను ఇప్పుడు నేను లాయర్ గారికి వినిపించాను.
ఓకే ఓకే
బట్ మీకు మీడియా ముఖంగా నేను ఎందుకు ఇవ్వట్లేదు? అగైన్ మన చట్టం.
ఓకే sir yes ఇప్పుడు ఓన్లీ మేము ManamTv ప్రయత్నం కూడా ఓన్లీ మీ వర్షన్ మాత్రమే తీసుకొని మీ వీడియోస్ మాత్రమే మేము ప్లే చేస్తే సో నిజంగా ఆమెకి అన్యాయం చేసినట్టే అని ManamTv పర్సనల్గా భావించింది.
ఇప్పుడు నా ఫోటో వేసుకోవచ్చు సార్, ఆ అమ్మాయి ఫోటో బ్లర్ చేస్తారు ఆడవాళ్ళకి. మీ ప్రయత్నం మీరు చేశారు.
సో అందుకే మా మేము కూడా ఆ వర్షన్ తీసుకునే దాంట్లో భాగంగానే కాల్ చేశాము. ఇంతకుముందు కెమెరా లేకుండా కాల్ చేసినప్పుడు లిఫ్ట్ చేయలేదు. సో కెమెరా ముందుకు వచ్చి ఒకసారి లిఫ్ట్ చేసింది, ఒకసారి లిఫ్ట్ చేసి సరిగా స్పందించలేదు. ఏం చేసుకుంటారో చేసుకోండి, నాకు ఆయన సంబంధం లేదు శేఖర్ భాషతో అన్నది. సో మమ్మల్ని థ్రెట్ చేసే ప్రయత్నం చేసింది. సో అదేవిధంగా కెమెరా ముందు కూడా రికార్డ్ చేసే ఉద్దేశంతోనే ఇప్పుడు ఏమన్నా క్లియర్గా మాట్లాడుతుందా, మనం టీవీకి వస్తుందా, వచ్చి ఆమె వర్షన్ ఆమె చెప్పుకునే ప్రయత్నం చేస్తుందా, ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడే ప్రోగ్రాం కూడా మేము అనుకున్నాం. కానీ కనీసం చెప్పేది వినే పరిస్థితి లేదు పూర్తిగా. మనం ఏదైనా ప్రశ్న వేస్తే సమాధానం చెప్పే పరిస్థితులు లేదు. సో ఇంకా మనల్ని థ్రెట్ చేసే విధంగా పోలీసులు కంప్లైంట్ ఇచ్చాము, మీ సంగతి చూస్తా అన్నట్టుగా మాట్లాడింది. సో చూద్దాం మనం టీవీ వేదికగా ఆమె ఏమన్నా తన బాధను చెప్పుకోవటానికి
మనము వెళ్దాం, ఎక్కడ పిలిస్తే అక్కడికి వెళ్దాం. ఏమైనా పోలీసులు థ్రెట్ చేస్తే మనం ఆవిడ మీద పెట్టడానికి ఇంకా మనకే ఉన్నాయి.
ఆమె ఏమన్నా వస్తుందేమో మనం చూద్దాం.
ఆవిడ మీద రివర్స్ కేసులు ఉన్నాయి కదా వలి గారు, ఆవిడ మీద కూడా రివర్స్ కేసులు ఉన్నాయి కదా ఆల్రెడీ.
నేను మీకు ఇప్పుడు
క్లీన్ చీట్ అయితే నో క్రిమినల్,
సో ప్రజాస్వామ్యంలో సో ప్రజాస్వామ్యంలో ఎవరి వర్షన్ వాళ్ళు చెప్పుకునే స్వేచ్ఛ ఉంది.
ఒక్క మాట ఒక్క మాట నేను ఇక్కడికి రావడానికి కారణం కూడా, ఇప్పుడు నాకు ఏమీ లేదు, ఆ అమ్మాయి నన్ను డబ్బులు అడిగింది, పెళ్ళాన్ని నిన్ను చంపేస్తాను, పిల్లల్ని చంపేస్తాను అని చెప్పి థ్రెట్ చేసింది, భార్యకి అబార్షన్ చేయింది, పెళ్ళాన్ని కొట్టి ఆ వీడియో రికార్డ్ చేసి నాకు పంపించింది.
స్వేచ్ఛ ఉంది.
ఇలాంటి ఈ చిత్రహింసలు నన్ను ఎన్ని గురి చేసిందో వాటన్నిటిని భరించాను నేను. అయ్యింది. అయిన తర్వాత మొత్తానికి ఒక ఒక పర్టికులర్ స్టేజ్లో ఆ అమ్మాయి నన్ను యాక్చువల్గా ఇదిగో రా, నువ్వు నన్ను రేప్ చేస్తున్నావు అని చెప్పి నేను కంప్లైంట్ ఇస్తాను అనే స్టేజ్కి నేను ఇంకా నాకు బద్దలైపోయింది. పో ఏదైతే అయిందని చెప్పి నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూర్చున్నాను.
Okay okay
హండ్రెడ్కి ఫోన్ చేసా, వాళ్ళు వచ్చారు, నేను వెళ్ళాను పోలీస్ స్టేషన్కి, కంప్లైంట్ ఇచ్చాను, మొత్తం అయింది. ఆ స్టేజ్కి అయ్యేటప్పటికి ఇంకా వీడి దగ్గర మన పప్పులు ఉడకవు. బెదిరిస్తే భయపడితే భయపడినంతసేపు భయపెట్టి ఏం చేయించుకోవాలో అని చేయించుకో, అంత ఊడిగా చేయించుకుంటుంది.
yeah
ఒక్కసారి తిరగబడితే పారిపోయింది.
yeah
అప్పటి నుంచి ఇప్పటిదాకా మళ్ళీ లేదు.
yeah
ఇప్పుడు ఆ అమ్మాయి అక్కడికి ఎక్కడో పోయి ఎక్కడో ఉంటుంది, కానీ ఇంకొక బక్క బక్కరని టార్గెట్ చేస్తుంది. సో వాడికి తెలియదు ఈ అమ్మాయికి పెళ్ళయిందని, ఇంతమందిని మోసం చేస్తుంది.
ఇప్పుడు శేఖర్ భాష ఇబ్బంది పెట్టిందని ఇప్పటివరకు ఇంకొక కొత్త పర్సన్ చూసుకునే వరకు ఇవన్నీ తెలియదు అంటారు.
ఎస్, ఇవన్నీ తెలుస్తాయి ఇప్పుడు మీ ముఖంగా.
ఓకే ఓకే, సో అందుకే సొసైటీకి తెలియాలనే ఉద్దేశంతో మీరు మీడియాకి వచ్చారు.
ఇంకొకటి జాగ్రత్తగా ఉంటాడు. ఎస్, నాకు ఇప్పుడు రైట్ నో నాకు నాకు ఏ రకమైన I mean threat అంటే మొన్న మన ప్రోగ్రామ్ వచ్చిన తర్వాత మళ్ళీ మా మిసెస్ ఫోన్కి నేను మీకు వీడియో ముఖంగానే ఇచ్చేసాను. ఏ వీడియో అయితే పెట్టి నన్ను బెదిరించే బెదిరించి బెదిరించాలనుకుంటుంది, బేసికలీ ఆ వీడియో గురించి నేను ఏ రోజు భయపడలా. ఒక్కసారి నేను బయటకు వచ్చేసిన తర్వాత తెగించేసాను నేను. ఏ ఏ ఏం చేసింది, నేను కారు నడుపుతుంటే ఆమె వచ్చి టిక్ టాక్ ఏదో చేసుకుంటాను, వీడియో చేసుకుంటే చెప్పి కావాలని ఎక్కి మీద ఎక్కి ఇట్లా వీడియో తీసుకొని ఆ వీడియో మా ఆవిడికి పోస్ట్ చేసి ఇద్దరి కాపురంలో చిచ్చు పెట్టాలి, వీటి కొంప కొల్చాలి.
ఓకే ఓకే ఓకే
ఆ అమ్మాయి మాట్లాడిన రికార్డు వినిపిస్తుంది, కొంప కూలిస్తే కానీ నీకు తెలియదు ఏం జరుగుతుందో అని చెప్పి ఆ అమ్మాయి అరిచి సైకోలాగా చేసిన రికార్డు నేను మీకు ఇప్పుడు నేను మీడియా ముఖంగా మీకు ప్లే చేయాలో నాకు అది తెలీదు.
నేను తీసుకున్నాను సార్, నేను తీసుకున్నాను, నేను తర్వాత తీసుకుంటాను.
తీసుకుంటాం.
అదొకటే కాదు, అదొకటే, ఇవ ఇవన్నీ తక్కువ సార్, ఇవన్నీ అయిపోయాయండి. నా సరే నా బాధ అన్నీ నేను మర్చిపోయి ప్రశాంతంగా ఉన్నా కూడా కాపాడాల్సిన కొంతమంది ఉన్నారు సార్. వాళ్ళు పాపం ఇప్పటికీ బాధలు పడుతున్నారు. నేను నన్ను వాళ్ళు టచ్ కూడా చేయలేదు, నేను వాళ్ళ మీద కేసులు పెట్టాను అని చెప్పిన రికార్డు నా దగ్గర ఉంది. ఈ పోలీస్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో పాపం ఆయన ఇబ్బంది పెడుతుందన్న
ఓకే ఓకే
వాళ్ళందరికీ మనం అండగా నిలబడదాం.
ఆయన ఏ రోజు నేను మాట్లాడలేదు. కానీ ఈ అమ్మాయి నాతో అమ్ ఏంటి నేను నమ్మిన దేవుడి సాక్షిగా, నేను చదివిన భగవద్గీత సాక్షిగా నేను అన్ని వేసి చెప్తున్నా, వాళ్ళు నన్ను ముట్టుకొని కూడా ముట్టుకోలేదు. మరి ఎందుకు పెట్టావు నువ్వు కేసులు అంటే సినిమా తీయడానికి డబ్బులు కావాలి, నాలుగైదు కోట్లు.
ఓకే
సో ఇది పక్కన పెడితే దానికి మరి ఆయన నీకు హెల్ప్ చేద్దామని ట్రై చేశాడు. ఏం హెల్ప్ చేశాడు? రెండో మొగుడు మీద రేప్ కేసు పెడితే ఆ రేప్ కేసుని ఆయన సపోర్ట్ చేయలేదంట. రేప్ కేసులో ఏమొచ్చింది, అసలు ఏమీ జరగలేదు, ఇదంతా తూతుంబర్ కేసు అని చెప్పి తేలిపోయింది. అలా తేల్చినందుకు ఆయన మీద కక్ష కట్టింది. ఆయన మీద కక్ష కట్టి ఆయన మీద కేసు పెట్టి ఆయన దగ్గర నుంచి డబ్బులు పొందడానికి ట్రై చేస్తుంది.
ఓకే
ఇలా ఈ ఆ ఒక్క రికార్డ్ అయినా సార్ మనం ప్లే చేస్తే
ఓకే ఆమె హిస్టరీ మొత్తం మీరు చెప్తున్నారు, ఆమె ఏమేమి చేసిందో చెప్తున్నారు, ఎవరిని బ్లాక్మెయిల్ చేసిందో చెప్తున్నారు, ఆ ప్రూఫ్తో ఎస్ ఎస్ ప్రూఫ్స్ ఉన్నాయని చెప్తున్నారు.
చెప్పడం కాదు సార్, ప్రతి దానికి.
ఆ ప్రూఫ్స్ కూడా నేను తీసుకుంటాను. సో ఆమె ఏం చెప్తుందో వినాలనే మనం ఫోన్ చేసాము, రెస్పాండ్ కాలేదు. సో భవిష్యత్తులో ఏమైనా వస్తుందేమో ManamTV దగ్గరికి వచ్చి ఆమె బాధ కూడా చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నాం, చూద్దాం. ManamTV ఒక అవకాశం కల్పిస్తుంది ఆమె కూడా. శేఖర్ బాషా ఇది అంటున్నారు, మీ గురించి ఇట్లా చెప్తున్నారు, మీ హిస్టరీ ఇదే అని చెప్తున్నారు, ఇది కాదు శేఖర్ బాషా చెప్పేవి అబద్ధాలు అని ఆమె చెప్పుకునే ప్రయత్నం ప్రజాస్వామ్యంలో ఎవరైనా చెప్పుకోవచ్చు.
అవును.
సో అది కూడా మనం అవకాశం కల్పిద్దాం. సో దాని
సార్, నేను చెప్పేది అబద్ధాలు అని చెప్పడానికైనా సరే నేను మాటలతో చెప్పట్లా.
ఎస్ మీరు మీరు డీటెయిల్స్
ఇవి లీగల్ డొమైన్లో మీరు కూడా అప్లై చేసి తెచ్చుకోవచ్చు.
Okay okay
right to information act కింద మీరు మొత్తం ఇవన్నీ కూడా సంపాదించవచ్చు ఎవరైనా సరే.
యా యా చూద్దాం సార్, ఆమె మళ్ళీ ఇక్కడికి వస్తుందేమో చూద్దాం. మరొక వీడియోలో మనం మళ్ళీ మాట్లాడుకుందాం. ఆమె ఏమైనా రెస్పాండ్ అయితే దాని దాని మీద మళ్ళీ మనం ఒకసారి డిస్కస్ చేద్దాం. తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయి కూడా చూద్దాం.
మధు శర్మ గారు నిజంగా నాకు మంచి ధైర్యాన్ని ఇచ్చారు. మధు శర్మ గారు యాక్చువల్లీ ఆయన కలవక ముందే ఆయన వీడియో చూసే నాకు ధైర్యం వచ్చింది. మధు శర్మ గారి సర్వీస్ నిజంగా అద్భుతం. ఆయన అంత మోరల్ సపోర్ట్ ఇచ్చారు, ఒక మనిషిని ధైర్యంగా నిలబెట్టారు.
సో లేటెస్ట్గా ఇంతకుముందు మనం టీవీలో సార్ కూడా అమ్మాయిల మాఫియాకు సంబంధించి ఒక స్పెషల్ వీడియో చేశారు. దాన్ని చూసి చాలామంది బాధితులు వస్తూ ఉన్నారు. సో చాట్లో కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు, నేను చాలా ఇబ్బందులకు గురయ్యాను ఒక అమ్మాయి పట్ల, సో ప్లీజ్ నన్ను రక్షించండి అని చెప్పేసి పర్సనల్గా సార్తో కూడా కాంటాక్ట్ అయిన పరిస్థితి ఉంది.
అవును, అలా చాలామంది వచ్చారు, ముందుకు వచ్చారు.
సో ఈ
ఇవాళ ట్రెండ్ మారింది. ఒకప్పుడు నిజంగా అమ్మాయిలు బాధింపబడ్డారు అనేది వాస్తవం. వాళ్ళు బాధింపబడుతున్నారు, హింసలకు గురవుతున్నారు అని తెచ్చిన చట్టాలు కూడా నిజమే, వాళ్ళని కాపాడింది. కానీ ఇవాళ కొత్తగా రివర్స్ గేర్ తీసుకుంది. ఎవరి పరిరక్షణకైతే తెచ్చినవి ఉన్నాయో అవి
పూర్తిగా మిస్యూజ్ అవుతున్న పరిస్థితి ఉంది.
మిస్యూజ్ అవుతున్నాయి, యమపాశాలుగా మారిపోయినాయి. మిస్యూజ్ అని కూడా అనకూడదు, నిజంగా ఉరికంబాలు యమపాశాలు అని చెప్పొచ్చు మగవాళ్ళకి. అంటే మానసిక ప్రశాంతత పూర్తిగా నాశనం అయిపోయి చిందరవందరైపోయి లైఫ్ నాశనం చేసుకుని ఆర్థికంగా కూడా కృంగదీసి కుటుంబ వ్యవస్థను చిదిమేసి నడి రోడ్డు మీద మగపిల్లలు నిలబెట్టే పరిస్థితి వచ్చింది. ఇవాళ ఇంకొకటి కూడా చెప్తున్నాను వాళ్ళ గారు, కొత్తగా అంటే ఇది సందర్భం కాబట్టి చెప్పాలని చెప్తున్నాను, కొత్తగా ఆడవాళ్ళు ఇంకొక తెరపైకి తెస్తున్నాను. So marital rape marital rape marriage అయిన ఆడవాళ్ళు వాళ్ళు భర్త కన్సెంట్ తోటి కనుక లేకుండా శృంగారంలో ఉంటే కనుక వాళ్ళు మ్యారిటల్ రేప్ కూడా కేసు పెట్టచ్చు అనేది కొత్త తేవాలి అని చెప్పి వాళ్ళు డిమాండ్ వినిపిస్తుంది. నిజంగా అలాంటి చట్టాలు కూడా నిజంగా పరిరక్షణ కోసం తెలిస్తే భారతదేశంలో పెళ్ళిళ్ళు అనేవి ఉండవు. మగవాడు పెళ్లి చేసుకోవాలంటే భయపడిపోవాల్సిన పరిస్థితి వస్తుంది.
భయపడే పరిస్థితి ఉంటుంది.
ఎందుకంటారా, నిజంగా వీళ్ళు ఫెయిర్గా కలిసినా రేపొద్దున ఈ అమ్మాయి మిస్యూజ్ చేయడానికి మళ్ళీ ఆ సెక్షన్ వాడుతుంది.
ఓకే
ఈ అమ్మాయినే కాదు ఎవరన్నా, అంటే ఈ అమ్మాయి ఇన్ the sense నేను ఈ అమ్మాయిని అంట్లా, ఆ ఎవరైతే ఆడపిల్లలు అలా ఇబ్బంది పడుతున్నా ఫోర్ నైంటీ ఎయిట్లతో పాటుగా అది కూడా మిస్యూజ్ చేయడానికి అవకాశం ఉంది.
ఓకే
నేను చెప్పేది గౌరవ కోర్టు వారు కూడా అదే చెప్పారు మొన్న, మేము కన్సిడర్ చేయము, అన్ని సందర్భాల్లో కన్సిడర్ చేయము, ఇప్పటికే మిస్యూజ్ అయిపోతున్నాయి చట్టాలు అని చెప్పి.
ఓకే
సో ఇప్పటికైనా సరే మిస్యూజ్ అవుతున్నందుకు ఎవరు దయచేసి మగవాళ్ళు ఎవరు భయపడద్దు. మీ మీద తప్పుడు కేసులు పెడితే ఆ ఎఫ్ఐఆర్ని క్వాష్ చేయించుకునేటువంటి రైట్ మీకు హైకోర్టులో గౌరవ హైకోర్టు వారిని అప్రోచ్ అయ్యి మీ మీద పెట్టినటువంటి తప్పుడు అలిగేషన్ అన్నింటినీ ఎఫ్ఐఆర్ క్వాష్ చేయించుకొని మీరు నిర్భయంగా ఉండవచ్చు. కానీ మీరు తప్పు చేస్తే మాత్రం మేము కాపాడం, తప్పు చేయకుండా మీ మీద తప్పుడు కేసులు పెడితే మాత్రమే మేము కాపాడే ప్రయత్నం చేస్తాం.
అమ్మాయికి మనం కాల్ చేస్తే మీడియాని జర్నలిస్టులు కూడా థ్రెటన్ చేసే పరిస్థితి వచ్చింది.
హండ్రెడ్ పర్సెంట్ మీడియా ఇంత పెద్ద వ్యవస్థను పెట్టుకొని ఈ మీ నాకు తెలిసి మ- మీరు ఎంతమందికి మంచి చేశారో నాకు తెలుసు పర్సనల్గా. పర్సనల్గా మీరు ఎంతమందిని మంచి చేశారు, ఆడపిల్లకి మీరు ఎంత చేయూతనిచ్చారు, మీరు పర్సనల్గా కూడా ఇద్దరు ముగ్గురు ఆడపిల్ల స్కాలర్షిప్ ఇస్తూ మీరు చదివిస్తున్నారు కూడా. అంటే మీరు ఈ పొజిషన్లో ఉండి ఇవాళ డైరెక్ట్గా మీతో మాట్లాడడానికే మిమ్మల్ని థ్రెటన్ చేసే స్థితిలోకి ఆమె దిగింది.
అవును అవును అవును
ఆ అలా ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం చెప్పండి.
ఎస్ ఎస్ యా శేఖర్ బాషా గారు, thank you sir. మళ్ళీ ఏమన్నా మనం టీవీకి సంప్రదించి కాంటాక్ట్ అయ్యి ఆమె వర్షన్ ఆమె చెప్పుకునే ప్రయత్నం చేస్తే మీకు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తాం. సో ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడదాం. అడ్వకేట్ గారు కూడా ఉంటారు మనకి లైవ్లో ఆ రోజు. So thank you sir, thank you.